డాక్టర్ విజయశ్రీ గారు.
అధ్యక్ష, ఇవాళ నేను మీ ముందుకి ఫారిన్లో MBBS చదువుకున్న మన రాష్ట్ర విద్యార్థులైన ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ గురించి ప్రస్తావించడానికి మీ ముందుకు వచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్ర విద్యార్థులు ఇక్కడ MBBS చదివే అవకాశం లేక ఫారిన్కి వెళ్ళి MBBS చదువుకొని మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి ఇక్కడ సర్వీస్ చేయడానికి సర్వీస్ అందిస్తుంటారు అధ్యక్ష. అలాగే వీళ్ళు డాక్టర్లుగా కొనసాగడానికి వీరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఆర్ ఇన్స్టిట్యూట్ ద్వారా వాళ్ళకి మెడికల్ క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఉండాలి అధ్యక్ష. అలాగే వీళ్ళ క్వాలిఫికేషన్తో పాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్, అలాగే compulsory rotational medical internship 1 year act ద్వారా 1 year ఇక్కడ ఇండియాలో వర్క్ చేసి తర్వాత వాళ్ళు డ్యూటీకి అర్హులవుతారు అధ్యక్ష. కానీ ఇది 2021 వరకు ప్రాపర్గానే జరిగింది అధ్యక్ష ఈ ప్రాసెస్. కానీ ఈ కోవిడ్-19 వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉక్రెయిన్ వార్ కారణంగా ఎంతోమంది విద్యార్థులు ఇంటర్న్షిప్ ఒక సంవత్సరం కాకుండా 2 సంవత్సరాలకి పొడిగింపడం జరిగింది అధ్యక్ష. ఈ కారణంగా విదేశాల్లో MBBS చదువుకున్న విద్యార్థులందరూ ఖచ్చితంగా 2 సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలని చేయవలసిన ఆవశ్యకత ఉందని ఇక్కడ NMC ద్వారా వాళ్ళకి వచ్చింది అధ్యక్ష. సో దీనివల్ల వీళ్ళు యుక్రెయిన్ అంటే కోవిడ్ వల్ల, యుక్రెయిన్ యుద్ధాల వల్ల వాళ్ళు అక్కడ కాలేజ్కి వెళ్ళి ఇంటర్న్షిప్ చేయకపోవడం వల్ల, ఆన్లైన్లో చేయడం వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లం ఎదురైంది అధ్యక్ష. అలాగే నార్మల్గా MBBS అక్కడ చదివి ఇక్కడికి వచ్చి ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయ్యి తర్వాత ఇక్కడ 1 year internship చేసి తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వాళ్ళు ఉద్యోగాలకి MBBSలో వెళ్ళిపోయేవారు అధ్యక్ష. కానీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడ 2 years internship చేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రావడానికి ఒక 6 months వరకు పడుతుంది అధ్యక్ష. ఆ టైం ప్రాసెస్ అంతా కూడా వాళ్ళకి 3 years వరకు కూడా అలాగే వేస్ట్ అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అలాగే మన దేశంలో జనాభా ఎక్కువగా ఉన్నారు, అలాగే డాక్టర్ల కొరత కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి నేను విన్నవించుకునేది మినిస్టర్ గారికి, వీళ్ళ కాలం తగ్గించి, ఇంటర్న్షిప్ కాలం తగ్గించి ఒక సంవత్సరం వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత exams, entrance exams, FMG exams రాసిన తర్వాత ఇంటర్న్షిప్ 1 year చేసి వాళ్ళు డాక్టర్స్గా వెలుగులోకి వస్తే బాగుంటుందని. అంటే ఎంతోమంది ఇక్కడి నుంచి ఫారిన్ మెడికల్కి వెళ్తున్నారు అంటే ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండి అక్కడ దాకా వెళ్ళి చదువుకొని ఇక్కడ దాకా వస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు ఆర్థికంగా నిలబడాలన్నా సరే, లేకపోతే వాళ్ళు డాక్టర్స్గా రికగ్నైజ్ అవ్వాలంటే వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా కావాల్సి ఉంది అధ్యక్ష. కాబట్టి ఒక డాక్టర్గా నేను కోరుకునేది వాళ్ళ టైం పీరియడ్ వేస్ట్ అవ్వకుండా వాళ్ళు 1 year entrance test pass అయిన తర్వాత 1 year internship చేసి తర్వాత డాక్టర్స్గా వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుందని మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.